ప్రమాణ స్వీకారం చేయించడానికి వచ్చిన ఆదివాసీ సోదరులకు, అదేవిధంగా వివిధ పార్టీ నాయకులు, రాజ్గోండ్ సేవా సమితి నాయకులు, మిగతా అందరికీ కూడా రాజ్గోండ్ సేవా సమితి ఇవాళ చేయడం చాలా నాకు గర్వకారణం. కాబట్టి ఈ ప్రమాణ స్వీకారానికి అధ్యక్ష వహిస్తున్న దౌలత్రావు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకుడు, మన ఆదివాసులలోనే ఉమ్మడి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఆరుగురు ముఖ్యమంత్రులతోటి డైరెక్ట్‌గా ఫోన్లో మాట్లాడే, కొందరైతే వారి ఇంట్లోనే వచ్చి వాళ్ళ ఇంట్లోనే పండుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలాంటి మహానాయకుడు సిడం అర్జు గారికి, అదేవిధంగా డైనమిక్ లీడర్, ఒక యువకుడు, మాకు 50, 56 సంవత్సరాలు అయినాయి. ఇవాళ చాలామంది సోయం బాపురావు ఏం చేసిండు అంటే, సోయం బాపురావు ఎప్పుడన్నా కూడా జాతి కోసం, జాతికి న్యాయం చేస్తాడు ఎవరన్నా అనే ఉద్దేశంతో ఒక యువకుడిని, నేను బీజేపీలో ఉన్నా కాంగ్రెస్ పార్టీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వెడ్మ బొజ్జును గెలిపియాలని నేను స్పష్టంగా అందరికీ చెప్పిన మొగోడే సోయం బాపురావు. అందుకోసమే ఇవాళ వెడ్మ బొజ్జు కాదు, వెడ్మ బొజ్జు పటేల్ అయిండని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది వారికి. అదేవిధంగా ఆత్రం సక్కు, ఆత్రం సక్కు కూడా ఎవరో ఎమ్మెల్యే చేయలే. సోయం బాపురావుకా ఆత్రం సక్కుకా అనే సందర్భాలలో వచ్చినప్పుడు నేను ఒకసారి ఎమ్మెల్యే అయినా కానీ ఆత్రం సక్కు కాలేదు కాబట్టి నాకు ఇయ్యకున్నా పర్వాలేదు, ఒక ఆదివాసీ నాయకుడు తయారవుతారన్న ఉద్దేశంతో ఆనాడు ఆత్రం సక్కు గారికి నేను నా టికెట్ను వదిలేసి వారిని ఎమ్మెల్యేగా చేసిన ఘనత సోయం బాపురావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నిన్న మొన్న చాలా సందర్భాలలో అనేక వాళ్ళు మాట్లాడడం జరిగింది కాబట్టి సోయం బాపురావు ఏం చేసిండు అని చెప్పడం జరిగింది కాబట్టి చెప్పడం జరుగుతుంది. అదే రకంగా కోరెంగ యశ్వంతరావు గారికి, దేశంలోనే మరి రాజ్గోండ్ సేవా సమితికి ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఆర్ఎన్ దుర్వా గారికి, అదేవిధంగా లోకేశ్వరి నైతం మేడం గారికి, అదేవిధంగా హేమాలాల్ మర్కం గారికి, అదే రకంగా శ్యామరావు ఉయికే గారికి, బాబురావు మరాపే గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గ్రంధి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా బోథ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ అన్న గారికి, అదేవిధంగా మొన్ననే మన నర్సయ్య గారికి, అదేవిధంగా గణేష్ రెడ్డి గారికి, అదే లైబ్రరీ చైర్మన్‌గా అయిన మిత్రుడు నర్సయ్య గారికి, అదేవిధంగా ఈ ప్రాంతంలో మరి ప్రజలందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ ఈ సభకు వచ్చేసి తెప్పించిన మన శ్యామరావు గారికి, అదేవిధంగా తానాజీ గారికి, అదేవిధంగా వారి బృందానికి, అదేవిధంగా మన కోటేష్ గారికి, ఆనందరావు గారికి, ఈ సభను అనేక మంది, అదేవిధంగా మరి ఒక ఆడపడుచు సుగుణ అక్క గారికి, మిగతా అందరికి కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ సోయం బాపురావు గురించి చాలా మంది అనేక విషయాలు మాట్లాడుతున్నారు, కానీ నేను వాళ్ళ విషయాల్లో ఈరోజు నేను రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్నా కాబట్టి నేను వాళ్ళ ఈరోజు జోలికి పోను. కానీ ఒకటి గుర్తు పెట్టుకోవాలా, వాళ్ళు పులి ఎప్పుడు కూడా వేటాడేటప్పుడు ఒక రెండు అడుగులు వెనుకకు వేస్తుందని కూడా తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. సోయం బాపురావు పిచ్చోడు కాదు, అన్ని విధాలుగా ఆలోచించే సమాజానికి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశంలో ఉన్న అన్ని ఆదివాసుల మీద ఈ భారతీయ జనతా పార్టీ దాడి చేస్తుంది. కాబట్టి ఆ దాడి ఆపడానికి సోయం బాపురావు రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు అవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మొన్ననే మేము ఢిల్లీలో పోయినప్పుడు భారతదేశంలో ఉన్న అనేక నాయకులతోటి మాట్లాడడం జరిగింది. రాబోయే రోజులలో సేవ్ ఆదివాసీ పేరు మీద దేశంలోనే ఒక ఉద్యమం తెద్దామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను రాజ్గోండ్ సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా కావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియడం జరుగుతుంది. రాబోయే రోజులలో జివో నంబర్ 49 ఏదైతే ఆనాటి బీఆర్ఎస్ బీజేపీ పార్టీ కుట్ర పన్ని ఆదివాసీ 339 గ్రామాల్ని ఖాళీ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఇప్పటికే ముఖ్యమంత్రి గారు మా అందరి మాట విని ఇవాళ రాజ్గోండ్ సేవా సమితి పోరాటంని విని ఇవాళ తాత్కాలికంగా నిలుపుదల చేయడం జరిగింది. కానీ రేపు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ దాన్ని గజెట్ చేసి మళ్ళీ ఆదివాసులను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ఆనాడు ఏ విధంగా అయితే రామ్లీలా మైదాన్లో ఏ విధంగా అయితే పోరాటం చేసినామో అదే దానికంటే డబుల్ ట్రిపుల్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో తప్పనిసరిగా రాజ్గోండ్ సేవా సమితి ఆధ్వర్యంలో ధర్నా ఉంటది. రాబోయే పార్లమెంట్ సమావేశాలు, ఈ సమావేశాలు కాకుండా వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో ఖచ్చితంగా రాజ్గోండ్ సేవా సమితి ఎన్ని రోజులు టెంట్ పార్లమెంట్ నడిస్తే అన్ని రోజులు 49 గజెట్‌ను ఆపాలని అన్ని రోజులు టెంట్ ఉంటదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఆదివాసులకు అన్యాయం అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా సోయం బాపురావు ఊరుకోడు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఆనాడు ఈ ఎమ్మెల్యే ఒకసారి అయినప్పుడు నేను ఇల్లు కట్టి ఆ ఇల్లును కూడా అమ్మి ఆదివాసుల కోసం పోరాటం చేసిన, అవసరం అనుకుంటే ఆదిలాబాద్‌లో కూడా ఇల్లు అమ్మినా, ఆదివాసులకు అన్యాయం అయితే అది కూడా అమ్మి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. నాకు ఇప్పుడు ఏమీ లేదు, నా కొడుకు హాయిగా లండన్‌లో చదువుకుంటాడు, రేపు నన్ను సాదుకుంటాడు. కానీ ఆదివాసులకు అండగా నిలబడే నాయకుడు లేడు కాబట్టి సోయం బాపురావు తప్పనిసరిగా నిలబడతాడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఇంకా ఈ సంఘం ఆ చిల్లర సంఘాల తీరుగా కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. రాజ్గోండ్ సేవా సమితి ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వంతో అనుసంధానంగా ఉండి ప్రజల సమస్యలను పరిష్కారం చేసే సంఘమే రాజ్గోండ్ సేవా సమితి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియడం జరుగుతుంది. ఆనాడు నేను కొన్ని సంఘాలలో ఉండి, కానీ ఆ సంఘాల సంగతి అంతా కూడా ఏంటంటే, ఏదైతే లంబాడో హటో అది కాదు, లంబాడో హటావో అనేది ఇవాళ సుప్రీంకోర్టులో ఉన్నది. అది సుప్రీంకోర్టు తీర్పు ఇస్తుంది. ఇది తీస్తుందా తీయదా అనేది సుప్రీంకోర్టులో ఉన్నది. కానీ ఇప్పుడు మన సమాజానికి అభివృద్ధి కావాలా, ఎందుకంటే ఏజెన్సీ, నాన్ ఏజెన్సీ ప్రాంతాలలో ఆదివాసులు, భూమి లేని ఆదివాసులు చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా భూములు ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి భూములు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. నేను అదే విధంగా వెడ్మ బొజ్జు అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే అదే రకంగా కేంద్ర ప్రభుత్వంతో కూడా నాన్ ఏజెన్సీ గ్రామాలు, ఆదివాసులు 100కు 100% ఉన్న గ్రామాలు ఏవైతున్నాయో ఆ గ్రామాల్ని కూడా కేంద్ర ప్రభుత్వంలో తప్పనిసరిగా వాటిని కూడా నాన్ ఏజెన్సీ ఉన్న గ్రామాల్ని ఏజెన్సీ గ్రామాలు చేయాలని కూడా డిమాండ్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఆనాడు ఎవ్వరు కూడా చేయని సాహసం సోయం బాపురావు చేసిండు, కానీ సోయం బాపురావు చెప్పలేకపోయిండు. ఇవాళ పోడు వ్యవసాయం చేసుకున్న భూములకు పట్టాలు వచ్చినాయి అంటే ఆ జీవోలో సోయం బాపురావు పేరున్నది, ఎవరికి కనపడదు. కానీ సోయం బాపురావు కాదు, ఆ గజెట్ చూస్తే మాత్రం తప్పనిసరిగా మీకందరికి కనపడుతుంది. రాబోయే రోజులలో ముఖ్యమంత్రి గారికి చెప్పి 2,50,000 ఏదైతే ఎకరాలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా ఇప్పించడానికి బొజ్జు పటేల్, అదేవిధంగా రాజ్గోండ్ సేవా సమితి అందరం కూడా కలిసి ముఖ్యమంత్రిని విజ్ఞప్తి చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా రాయ్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రాయ్ సెంటర్స్ ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, మేము అందరము, బొజ్జు పటేల్ గారు, మేమందరం కలిసి ముఖ్యమంత్రి సమావేశం చేస్తే అందులో 11 అంశాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతే 11కు 11 రేపు 28 నాడు జరగబోయే టీఎస్సీలో అవన్నీ కూడా పెట్టడం జరిగింది. అంటే ఆదివాసుల నాయకులు రాజ్గోండ్ సేవా సమితి ఈ విధంగా, అదేవిధంగా బొజ్జు పటేల్ ఈ విధంగా చేసిండని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆ ఇల్లు లేని నిరుపేదలకు ఇవాళ పీటీజీ వాళ్ళకైతే ఎందరుంటే అందరూ ఈ ప్రభుత్వం ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. అదే రకంగా ఇంకా కొందరికి కూడా ఇల్లు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. అదే రకంగా ముఖ్యమంత్రి గారికి కూడా మేము చెప్పడం జరిగింది, ఇవాళ యువకులందరూ కూడా చదువుకొని గంజాయి సారాకు అలవాటు పడుతున్నారు. కాబట్టి ఆనాడు ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ఏ విధంగా అయితే 1000 ఉద్యోగాలు ఇచ్చిండో అదే రకంగా ఆదివాసులకు కూడా ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా ఆలోచిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఆదివాసీ దాదాలందరూ ఖచ్చితంగా రాబోయే రోజులలో మనకు ఎలాంటి అన్యాయం జరిగినా పోరాటం చేయడానికి రాజ్గోండ్ సేవా సమితి ఉంటది. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా సలహా సూచనలు ఇవ్వడానికి కూడా రాజ్గోండ్ సేవా సమితి ఉంటదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. వచ్చే ఆదివారం నాడు మొత్తం ఆదిలాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న రాయ్ సెంటర్లతోటి మరి టోటల్గా మరి ఏదైతే ఉట్నూరులో, మరి ఉట్నూరు మన కేబీ కాంప్స్లో ఒక రోజంతా కూడా వాళ్ళతో చర్చించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఇన్ని రోజులు ఈ ఏదైతే రాజ్గోండ్ సేవా సమితి కాంగ్రెస్ పార్టీ దీన్ని స్థాపించింది, కానీ ఈ సంఘాన్ని వాడుకున్నది బీఆర్ఎస్, బీజేపీ. కానీ రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రభుత్వం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడి మరి ప్రజల సమస్యల్ని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే మీరు ఒక్కటి ఆలోచించండి, 4 రోజుల నుంచి వర్షం ఉండే, నిన్నటి వరకు కూడా వర్షం ఉండే, ఇవాళ ఎందుకు లేదు ఒకసారి ఆలోచించండి. అది సోయం బాపురావు పవరు, ఆ దేవుడి పవరు, దేవుడు ఆశీర్వాదం కూడా ఉన్నది అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎవరో ఏదో ఒర్రుతాం, ఏదో బెదిరిస్తామంటే అది కుదరది. కనీసం ఈ రోజు వర్షం ఉన్నా ఇక్కడ రాలేదు అంటే మీరు అర్థం చేసుకొని నోర్లు మూసుకొని గప్చుకుంటే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ చాలా ఉదయం నుంచి వచ్చినారు కాబట్టి మిగతా విషయాలన్నీ కూడా, మళ్ళా విషయాలన్నీ కూడా తర్వాత సమావేశంలో మాట్లాడదామని మరొక్కసారి అందరికీ కూడా, సమాజాన్ని అందరికీ కూడా నా శిరస వహిస్తూ నేను సమాజానికి నేను నా హృదయపూర్వక నమస్కారం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.
आवाज दो! आवाज दो!